నమస్కారం అందరికీ. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా భారత జాతి యావత్తు ఈరోజు ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తా ఉంది. పండుగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని పారదోలి సమ సమాజ స్థాపనకి నడుంగట్టి తను అనుభవించినటువంటి కష్టాలు, తను పడ్డటువంటి బాసారి పీస్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్, ప్రశాంతంగా ఈ రాజకీయాలు ఐదేళ్లకోసారి ఓటు హక్కు అనే ఆయుధంతో మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా ఆ రోజున ఆయన చేసినటువంటి ఏర్పాట్లే ఈ రోజు ప్రధాన కారణం. అటువంటి వ్యక్తి ఈ రోజున భారతరత్న ఇచ్చి గౌరవించింది ఆ రోజు ఎన్టీ రామారావు గారి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. తర్వాత ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీ కమిషన్ స్థలాలు ఎస్సీ ఎస్టీ కమిషన్ ని దళితుల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలను నిరోధించడం కోసం ఆ కమిషన్ తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళితుల హక్కులన్నీ కూడా కాలరాయబడ్డాయి. రాజ్యాంగం ప్రతిరోజు అవహేళనకు వస్తుంది, అవమానాలకు గురైంది. దళిత జాతి బతకడమే ఇబ్బందికరమైన పరిస్థితులు, అత్యాచారాలు, హత్యలు, శిరోముండనాలు, ఏది జరగని దుష్కృత్యం అనేది లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. రోడ్డు మీద వచ్చి మాట్లాడే ధైర్యం కూడా ఏ దళితులు చేయనటువంటి పరిస్థితులు. మళ్ళా ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దళిత బడుగు బలహీన వర్గాలందరూ కూడా ధైర్యంగా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇవాళ తమ హక్కులు రేపటి రోజున అవసరమైతే కాపాడుకోవడానికి కానీ దేనికైనా స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇవాళ పెంచుకునే పరిస్థితులు మళ్ళా వచ్చినాయి అనేది రాష్ట్రంలో స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి పద్ధతిలో, మనకు అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మన హక్కులు మనం కాపాడుకుంటూ ఆ భావితరాలకి ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చూసినట్టయితే వారు అందించినటువంటి ఫలాలు, వారు చేసిన పోరాటం మనకు చేత అయితే ఇక్కడే వదిలిపెట్టమన్నాడు. మీకు చేత అయితే ముందుకు తీసుకెళ్ళండి, లేకపోతే ఇక్కడే ఉంచండి, కానీ వెనక్కి నడపొద్దని చెప్పి ఆయన చెప్పినటువంటి సూక్తుల్ని మనం తీసుకొని మరి వారు అందించినటువంటి జ్ఞానాన్ని కానీ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని కానీ ముందుకు నడిపించాలని, అలా నడిపించినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.